జై శ్రీరామ్. కాలభైరవ స్వామి వారు కరుణా సముద్రుడు మనల్ని అందరినీ అనుగ్రహించడం చేతనే మనం కాశీ గురించి తెలుసుకుంటున్నాము, కాశీలో పూజలు చేయించుకుంటున్నాము, ధన్యులమవుతున్నాము. నవరాత్రుల పూజలలో మహాశక్తివంతమైనటువంటి రోజులు అనేకముంటాయి. మొత్తం 9 కూడా మహాశక్తివంతమైన రోజులే. కానీ కొన్ని అద్భుతమైనటువంటి నక్షత్రాలు, అద్భుతమైనటువంటి తిథులు, అద్భుతమైనటువంటి వారాలు మూడు కలిసి ఉన్నవి ఇలా వస్తూ ఉంటాయి. నేను వాటిని మీకు తర్వాత తెలియజేస్తాను. ఇక మనం కాశీ గురించి మళ్ళీ తెలుసుకుంటూ మన మనస్సుని కాశీ మీద లగ్నం చేసి జాగ్రత్తగా త్రికరణ శుద్ధిగా పూజలు చేయాలి కాశీలో అన్నది మనందరి సంకల్పం. చిత్తశుద్ధి లేని శివపూజలేలరా విశ్వదాభిరామ వినురవేమ అంటారు. కాబట్టి చిత్తము శుద్ధంగా ఉండాలి, ఆ కాశీ మహిమను తెలుసుకోవాలి, విశాలాక్షి అమ్మవారి మహిమను తెలుసుకుంటూ జాగ్రత్తగా 9 రోజులు కూడా మన మనస్సుని, మనం ఏ పనులు చేస్తూ ఉన్నా కూడా మన మనస్సు మాత్రం కాశీ మీద లగ్నం చేసి చక్కగా నవరాత్రులు పూజించుకుందాము. మన ఆదిశంకరాచార్యుల వారు కూడా గురువుగారు మనశ్చేన్న లగ్నం గురోరంఘ్రి పద్మే తతఃకిం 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 అంటారు గురు అష్టకంలో. కాబట్టి ఆ గురువుగారి పాదపద్మాల మీద మన మనస్సు లగ్నమైందంటే ఇంకా ఆ తర్వాత పొందవలసిందంటూ ఏదీ లేదు. అన్నిటికన్నా గొప్పది అదే. ఎవరా గురువుగారు? గురుమండల రూపిణి విశాలాక్షి అమ్మవారు. అలాగే ఆది గురువు విశ్వనాథుడు. ఇక్కడ వాళ్ళిద్దరికీ అభేదం, ఇద్దరూ వేరువేరు కాదు. విశ్వనాథుడే విశాలాక్షి అమ్మవారు, విశాలాక్షి అమ్మవారే విశ్వనాథుడు. అలాగే మనకు శివరాత్రి కార్తీక మాసంలో కొన్ని సందర్భాల్లో, అంటే కార్తీక సోమవారాలు, పౌర్ణమి మొదలైనటువంటి రోజులలో విశ్వనాథుడి దర్శనం కొంచెం శ్రమ ఉంటుంది. అటువంటి సమయాలలో శివరాత్రి ఉందనుకోండి, విశ్వనాథుడి దర్శనం చాలా కష్టం. కొంచెం లైన్లో నిల్చోవలసి ఉంటుంది. సుమారు ఒక 5 గంటల నుంచి 8 గంటల సమయం కూడా ఆ లైన్లో నిల్చోవలసి ఉంటుంది. అటువంటి సమయాలలో విశాలాక్షి అమ్మవారిని దర్శిస్తే విశ్వనాథుడిని దర్శించిన ఫలితం వచ్చేస్తుంది. ఇప్పుడు పాపం మోకాళ్ళ నొప్పులు ఉన్నవాళ్ళు ఉంటారు, తర్వాత ఏదో కొన్ని శస్త్రచికిత్సలు చేసుకున్నటువంటి భక్తులు ఉంటారు. వాళ్ళు పాపం బాధపడుతూ అలాగే నిల్చొని దర్శించటం విశేషమే. కానీ మనకి అనేక మార్గాలు ఋషులు తెలియజేశారు. ఒకవేళ మరీ శస్త్రచికిత్సలు అయ్యి శరీరం సహకరించక చాలా ఇబ్బంది పడుతూ బాధతో దర్శించాల్సిన అవసరం లేదు. దానికి కాశీలో అనేక మార్గాలు ఉన్నాయి. విశాలాక్షి అమ్మవారిని దర్శిస్తే విశ్వనాథుడిని దర్శించిన ఫలితం వచ్చేస్తుంది. అలాగే గంగమ్మ తల్లిని పూజించి భక్తితో గంగా స్నానం చేస్తే చాలు, విశ్వనాథుడిని దర్శించిన ఫలితం వచ్చేస్తుంది. ఇక కాశీలో కొన్ని కోట్ల శివలింగాలు ఉన్నాయి. ఏ శివలింగాన్ని పూజించినా కూడా విశ్వనాథుడిని దర్శించిన ఫలితం, సేవించిన ఫలితం వచ్చేస్తుంది. ఇంకా సులువైన మార్గం ఏమిటంటే కాశీ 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 అని స్మరిస్తూ ఉంటే చాలు, విశ్వనాథ లింగాన్ని దర్శించి సేవించిన ఫలితం లభించేస్తుంది. దానికి సంబంధించిన అనేక శ్లోకాలు మీకు నేను తెలియజేస్తూ రావటం జరిగింది. ఇప్పుడు మనం కొత్త విషయాల్ని తెలుసుకుందాం. నిన్న అద్భుతమైనటువంటి విషయం, పూజలు నేను చేయటం వల్ల నాకు, మీ గోత్రనామాలతో చేయించుకోవడం వల్ల మీకు, మీరు చేయించుకుంటూ మీ బంధుమిత్రులకు కూడా గురుగారు ఇలా కాశీలో నవరాత్రి పూజలు చేస్తున్నారు, చండీ హోమం చేస్తున్నారు మన గోత్రనామాలతో, 9 రోజులు విశాలాక్షి అమ్మవారి దగ్గర మన గోత్రనామాలు ఉచ్చరింపబడటం విశేష ఫలప్రదం. మనకుండేటటువంటి సమస్త పాపాలు, దోషాలు, గ్రహబాధలు అన్నీ భస్మం అవుతాయి. మనకు అమ్మవారి యొక్క చల్లని చూపులు మన మీద ప్రసరిస్తాయి. కాబట్టి మీరు కూడా మీ గోత్రనామాలు గురుగారికి తెలియజేయండి, చేసి మీరు ధన్యులు కండి అని చెప్పి మీరు మీ బంధుమిత్రులకు తెలియజేశారనుకోండి, అలా తెలియజేసిన వాళ్ళకు కూడా ఫలితం వస్తుంది. ఇక చూసే వాళ్ళకు కూడా అద్భుత ఫలితం లభిస్తుంది. ఈ యొక్క పుణ్యకార్యాలు చేసేటటువంటి వాళ్ళతో అనుబంధం పెంచుకోవాలి. ఎందుకంటే ఆ ఫలితంలో మనకు కూడా భాగం వచ్చేస్తూ ఉంటుంది. ఇక పాపకార్యాలు చేసేటటువంటి వాళ్ళ జోలికి వెళ్ళకూడదు. ఎందుకంటే వాళ్లతో మనం అనుబంధం పెంచుకున్నాం అనుకోండి, వాళ్ళు చేసేటటువంటి పాపాలలో మనకు కూడా భాగం వచ్చేస్తూ ఉంటుంది. మనం వద్దన్నా సరే వచ్చేస్తుంది. కాబట్టి పుణ్యకార్యాలు చేయించుకునే వాళ్ళతో అనుబంధాన్ని పెంచుకుంటూ ఉండాలి. ఇక నిన్న కొన్ని విషయాలు తెలియజేశాను కాశీ గురించి. కాశీలో ధూపం అంటే మన సాంబ్రాణిని అక్కడ ఉండేటటువంటి పూజారులకు, ఏ ఆలయంలోని పూజారులకు ఇచ్చినా విశేషమే. కాశీలో కొన్ని కోట్ల శివాలయాలు, శివలింగాలు ఉన్నాయి, మహాశక్తివంతమైనవి. వాళ్ళలో ఏ పూజారి గారికి మనం సాంబ్రాణి ఇచ్చి ధూపం వేయమని వాళ్ళు ధూపం వేసినా మనం ధన్యులమే. వీలైతే ఓ 11 మందికి ఇవ్వాలి. సాంబ్రాణి పెద్ద ఖరీదు ఉండదు కదా. అలా సాంబ్రాణిని తీసుకొని వెళ్ళి అక్కడి పండితులకి ఇవ్వాలి. అలాగే గంధం ఇవ్వటం వల్ల గంధం చెక్క మనం ఒరిజినల్ గంధం చెక్కల్ని ఒక 3, 5, 11 మన శక్తిని అనుసరించి మంచి విశేషమైనటువంటి షాప్లలో జాగ్రత్తగా గమనించి స్వచ్ఛమైనటువంటి గంధం చెక్కల్ని మనం ఇవ్వడం చేత భూదానం చేసిన ఫలితం లభిస్తుంది. ఇక ధూపదానం వల్లేమో మనకి నిత్యాగ్నిహోత్రులు ఏ ఫలితాన్ని పొందుతారో, యజ్ఞం చేసి నిత్యాగ్నిహోత్రం చేసేటటువంటి సోమయాజులు గారులు ఏ ఫలితాన్ని పొందుతారో మనము ఆ ధూపాన్ని ఇవ్వటం వల్ల ఆ ఫలితాన్ని పొందుతామని చెప్పి నిన్న తెలుసుకున్నాము. ఇక మనకు వచ్చినటువంటి సంగీతం, నృత్యం ఇలాంటివి ఆ ఆలయంలో చక్కగా ఉచ్చరించడం వల్ల విశ్వనాథుడికి వినిపించే విధంగా కొంతమంది చక్కగా సంగీతం, కీర్తనలు పాడుతూ ఉంటారు. కీర్తనలు పాడాలి. దైవ సంబంధమైనటువంటి అన్నమాచార్య కీర్తనలు, రామదాసు కీర్తనలు, పురంధరదాసు కీర్తనలు, మొదలు శ్యామశాస్త్రి కీర్తనలు, ఇటువంటి కీర్తనలు చిన్న చిన్నవి నేర్చుకొని జాగ్రత్తగా మనం పాడేటందుకు ప్రయత్నించాలి భక్తితో. అలా పాడటం వల్ల విశేష ఫలితాలు ఉంటాయి. ఆ ఆలయాన్ని శుభ్రం చేయటం వల్ల, మనకు చేతనైనంత శుభ్రం చేయటం వల్ల మనకు అక్షయ ఫలితాలు కలుగుతాయి అని చెప్పి నిన్న మనం తెలుసుకున్నాము. 10 సువర్ణ పుష్పాలు, బంగారంతో చేసినటువంటి సువర్ణ పుష్పాలు 10 దానం చేయడం వల్ల ఏ ఫలితం లభిస్తుందో, కాశీ విశ్వనాథుడి మీద ఒక పుష్పం, మామూలు చెట్టు కాసినటువంటి ఒక పుష్పం పెట్టడం వల్ల విశేష ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఇక విశాలాక్షి అమ్మవారికైనా అదే మనకు లభిస్తుంది. ఇవన్నీ చేయటం వల్ల 100 గోవులు దానం చేసిన ఫలితము, ఆ తర్వాత 500 గోవులు దానం చేసిన ఫలితము, 1,00,000 గోవులు దానం చేసిన ఫలితము, అనంతమైనటువంటి సంఖ్యలో గోవులను దానమిచ్చిన ఫలితం లభిస్తుంది అని చెప్పి నిన్న మనం తెలుసుకున్నాము. అది నిన్న తెలుసుకున్న విషయం బ్రహ్మపురాణంలోని విషయాలు. ఇంకా ఎంత ప్రమాణం మనకి అద్భుతం. ఇంకా మనము కళ్ళు మూసుకొని ఈ పనులు చేసేస్తే ఆ ఫలితాన్ని పొందేయటమే. చక్కగా అరటిపండు ఒలిచి మనకిచ్చారు, మనం స్వీకరించటమే తరువాయి. ఇక లింగపురాణం ఏం చెబుతుందో మనం ఈరోజు తెలుసుకుందాం కొన్ని అద్భుతమైనటువంటి విషయాలు. కాశీలో గంగా స్నానము చేసినటువంటి ధర్మాత్ముడు, అంటే మహానుభావుడేం కాదు, ధర్మాత్ముడు 10 అశ్వమేధ యాగాలు చేసిన ఫలితాన్ని పొందుతాడట. కాశీలో గంగా స్నానం అంత విశేషం. అశ్వమేధ యాగం ఎంత కష్టం, బోలెడంత ఖర్చు, అసలు కొన్ని లక్షలు అవుతుంది. సుమారు 10 అశ్వమేధ యాగాలంటే ఒక 5 కోట్లన్నా అవుతుందేమో, అంత ఖర్చు వస్తుంది. మరి అంత పెద్ద క్రతువు అది. అటువంటి అశ్వమేధ యాగాలు 10 చేసిన ఫలితం గంగా స్నానం వల్ల వస్తుంది. చూడండి, మనం కాశీకి మరి వెళ్ళకపోతే ఎట్లా? ఇటువంటి మాటలు విని కూడా మనం కనీసం సంవత్సరానికి ఒకసారైనా కాశీకి వెళ్ళి ఇటువంటి అక్షయ ఫలితాలు పొంది వస్తూ ఉండాలి.
కాబట్టి అలా అశ్వమేధయాగ ఫలితం 10 చేసిన దాంతో సమానం. ఇక వేదపారంగతుడైనటువంటి, అంటే వేదాల్ని చదివినటువంటి బ్రాహ్మణోత్తముడికి కాశీలో ఎంత స్వల్పంగా అయినా సరే, ఎంత చేతనైతే అంత వేదం చదివినటువంటి బ్రాహ్మణుడికి దానం చేయటం వల్ల శుభగతి అంటే మంచి సద్గతులు కలుగుతాయి, మంచి స్థానాలు మనకు లభిస్తాయి. కలిగి అగ్నివలే తేజో సంపన్నుడవుతాడు. అగ్ని ఏ విధంగా అద్భుతమైనటువంటి తేజస్సుతో వెలిగిపోతూ ఉంటుందో అలా చక్కని వేదం చదివినటువంటి బ్రాహ్మణునికి మన శక్తిని అనుసరించి దానం చేయటం వల్ల కాశీలో శుభగతులు, సద్గతులు కలుగుతాయి. అగ్ని ఏ విధంగా అయితే ప్రకాశిస్తూ ఉంటుందో వాళ్ళ ముఖం ఆ విధంగా దివ్య తేజస్సుతో ప్రకాశిస్తూ ఉంటుంది. ఇక ఉపవాస అనంతరం ఉపవాస దీక్షలు చాలా విశేషమైంది కాశీలో. ఏకాదశి రోజు ఉపవాసం చేయటం, తర్వాత శివరాత్రి ఉపవాసం చేయటం, ఇవన్నీ చాలా విశేషం. ఉపవాసం తర్వాత బ్రాహ్మణులకు సంతర్పణ చేయాలి. అన్న సంతర్పణ చేసిన వాడు చూడండి ఎంత విశేషము. సౌత్రామణి, ఇవన్నీ పేర్లు తెలుసుకోవాలి. సౌత్రామణి అనేటటువంటి యాగం ఒకటి ఉంది, చాలా విశేషమైంది. అశ్వమేధ యాగము, సౌత్రామణి యాగము, సోమయాగము, పౌండరీకము, ఇవన్నీ పేర్లు విన్నా విశేష ఫలితాలు మనకు కలుగుతాయి. ఇక సౌత్రామణి అనేటటువంటి యజ్ఞం చేసిన ఫలితం 100కి 100 పాళ్ళు పొందుతారు, ఇందులో ఎటువంటి సందేహము లేదు అని చెప్పి మనకు ఎవరు చెప్తున్నారు? లింగ పురాణం చెబుతోంది. ఎంత విశేషం చూడండి. కాబట్టి మనము ఈ విధంగా ఈ లింగ పురాణము మరియు బ్రహ్మపురాణం తెలియజేసినటువంటి విషయాల్ని జాగ్రత్తగా మనం పట్టుకొని వాటిని యథాశక్తిగా ఆచరించే ప్రయత్నం చేయాలి అని చెప్పి భక్తులకు తెలియజేస్తూ, రేపు ఇంకొన్ని అద్భుతమైనటువంటి విషయాలు కాశీ గురించి తెలియజేస్తూ, కాశీ మహిమను తెలుసుకుంటూ, కాశీ మహిమను అనేక మందికి మనం తెలియజేస్తూ కాశీ విశ్వనాథుడు యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొందుదాము. ఆశ్చర్యం ఏమిటంటే కాశీనే మహాశక్తివంతమైంది. సహజంగా ఎవరన్నా ఒక దేవత ఆవిర్భవించడం చేత ఆ క్షేత్రం ప్రకాశిస్తుంది. శ్రీశైలం ఉందనుకోండి, మల్లికార్జున స్వామి వారు భ్రమరాంబ తల్లి ఇక్కడ ఆవిర్భవించడం వల్ల ఈ యొక్క శ్రీశైల క్షేత్రం ప్రఖ్యాతిగాంచింది. కాశీ స్వయం ప్రకాశం అయింది, అందుకే దాని పేరు కాశీ అని పేరు వచ్చిందనమాట.
ఆ స్వయం ప్రకాశమైనటువంటి కాశీకి విశ్వనాథుడు మొదలైన 33 కోట్ల మంది దేవతలు వచ్చి అలా ఉండిపోయారనమాట. కాశీ మీద మక్కువతో, కాశీ గొప్పతనం తెలిసిన వారు దేవతలు, మనుష్యులు, ఋషులు, భక్తులు, అఘోరాలు, నాగాబాబాలు, ఇలా అనేక మంది ఆ కాశీ అనేటటువంటి ఆ భూమి ఏదైతే ఉందో దానికి కూడా కొంత పరిధి ఉంది. అంతవరకే కాశీ. బయట ఎక్కడో మనం రూములు తీసుకొని ఉండకూడదు. అంటే దూరంగా, కాశీకి దూరంగా కొంతమంది అంటే ఎయిర్పోర్ట్ దగ్గరలో ఏదన్నా తీసుకొని ఉండి వచ్చి విశ్వనాథుడిని దర్శించుకొని వెళ్ళిపోతూ ఉంటారు. వీలైనంత వరకు విశ్వనాథుడి ఆలయం దగ్గరలోనే రూములు తీసుకునేటందుకు ప్రయత్నించాలి. కేదార్ ఘాట్ కానివ్వండి, విశ్వనాథ ఖండంలో కానివ్వండి, రూములు తీసుకొని ఉండాలి. ఒక రాత్రి నిద్ర చేయటం ఒక ఫలితం, 3 రాత్రులు నిద్ర చేయటం ఒక ఫలితం, 5 రాత్రులు నిద్ర చేయటం, 9 రాత్రులు, 9 నెలలు ఇంకా శాశ్వతంగా ఉండడం ఒక ఫలితం. ఇలా ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఫలితం మనకు కాశీ ఖండం తెలియజేస్తోంది, అనేక పురాణాలు తెలియజేస్తున్నాయి. వాటన్నిటినీ మనం రోజు కొద్ది కొద్దిగా అత్యంత భక్తితో తెలుసుకుంటూ కాశీలో పూజలు చేయించుకుందామని చెప్పి భక్తులకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్. విశ్వనాథాయ మంగళం. విశాలాక్షి మాతకు జై, అన్నపూర్ణామాతకు జై, కాలభైరవ స్వామికి జై.